హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఆవ పెట్టిన గోరుచిక్కుడుకాయ కూర చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు ఒక అరగంట పాటు నానబెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత రోలులో ఆవాలు వేసి మెత్తగా నూరుకోండి. మనకి ఆవాలు మెత్తగా ముద్దలాగా ఉండాలి. ఈ విధంగా ముద్దలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కొబ్బరి వేసి, అలాగే కొంచెం కరివేపాకు వేసి కచ్చపచ్చాగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోరుచిక్కుడుకాయల్ని సన్నగా చాప్ చేసేసి ముక్కలు మెత్తబడేంత వరకు కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోండి. తర్వాత నీళ్ళన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసి గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత చిటికెడు ఇంగువ, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, అలాగే శనగపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, కారం తగినంత వేసుకోండి, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ఒక నిమిషం బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే దంచిన వెల్లుల్లి, నాలుగైదు దంచిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన గోరుచిక్కుడు కూరలోకి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆవాల ముద్ద ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత క్లోజ్ చేసి ఒక రెండు మూడు గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి ఆవ పెట్టిన గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది.